నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మావోయిస్టులపై ప్రజల తిరుగుబాటు. అడవి ప్రాంతంలో మందు పాతర పెడుతూ సామాన్యులను బలిగొంటున్న మావోయిస్టులపై ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. ఇక వివరాల్లోకి వెళితే ఇటీవల ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని కొంగల అటవీ ప్రాంతంలో మావోయిస్టులు పెట్టిన మందు పాతర పేలి మృతి చెందిన ఇల్లందు యేసు కుటుంబానికి మద్దతుగా వాజేడు, నుగురు, వెంకటాపురం, కన్నాయిగూడెం మండలాల నుండి గ్రామ గ్రామాన ప్రజలు కదిలివచ్చి మావోయిస్టులకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. జగన్నాథపురం వై జంక్షన్ నుండి హనుమాన్ సెంటర్ వరకు సుమారు నాలుగు వేల మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మావోయిస్టులకు వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ నినాదాలు చేశారు. ప్రజల కోసం పోరాటాలు చేసే మావోయిస్టులు నేడు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని వారు నినాదాలు చేశారు. మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలుడు కారణంగా మృతి చెందిన యేసు కుటుంబాన్ని ప్రభుత్వం మావోయిస్టుల తరపున ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
అభం శుభం తెలియని ఒక నిండు ప్రాణం మరోసారి బలైపోయింది. పోలీసుల కోసం మావోయిస్టులు పెట్టిన మందుపాతరకు ములుగు జిల్లా వాజేడు మండలం జగన్నాథపురం నివాసి యాభై సంవత్సరముల దళిత ఎల్లందుల యేసు కొంగల గ్రామ అటవీ ప్రాంతంలో దారుణంగా బలైపోయాడు. ఈ సంఘటనతో గ్రామస్తులంతా కన్నీరు మున్నీరవుతున్నారు. ఇలాగే రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు అమాయక ఆదివాసీలు ముకునూరుపాలెం, వెంకటాపురం మండలం నివాసులు సమీప అటవిలో వంట చెరుకు కోసం వెళ్లి మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి. మావోయిస్టులారా, మీ పోరాటం ఎవరిపై? అటవీ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న పేద గిరిజన బడుగు బలహీన అమాయక ప్రజలపైన? జల్ జంగల్ జమీన్, నినాదం మీకోసమేనా? కేవలం మీ స్వార్థ ప్రయోజనాల కోసమేనా? అడవి మొత్తాన్ని మీ స్వార్థం కోసం గుప్పెట్లో పెట్టుకుని అడవి బిడ్డలని ఆ అడవికే దూరం చేయాలనుకుంటున్నారా? అడవినే నమ్ముకొని జీవించే ఆ అమాయకులు అడవిలో అడుగు పెట్టాలంటేనే భయపడే పరిస్థితి కల్పిస్తున్నారా? మీరు పెడుతున్న ఈ మందు పాతరలు అమాయక ప్రజలు మరియు మూగజీవాల ప్రాణాలతో ఆడుతున్న చెలగాటాలు. మీరు వద్దు, మీ బూటకపు పోరాటాలు ఇకపై వద్దే వద్దు. మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటాం. మా ప్రాంతంలో మా బ్రతుకులు మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి. మందు పాతర్లతో మారణ హోమాలు ఇకనైనా ఆపండి. దళిత బిడ్డ యేసుది మావోయిస్టులు చేసిన హత్య. పౌర హక్కుల సంఘ నాయకులారా, ఈ సంఘటనపై స్పందించి నిజ నిర్ధారణ జరిపించి మావోయిస్టులకు తగిన గుణపాఠం చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.